తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలోని విద్యావంతులను తమకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. తాజాగా ఖమ్మం నగరంలోని జిల్లా గ్రంథాలయంలో కాంగ్రెస్ అభ్యర్థి teenmar mallanna ఓటర్లను కలిశారు. బీఆర్ఎస్ పార్టీకి పట్టభద్రుల మీద ప్రేమ లేకపోవడంతోనే ఈ ఉప ఎన్నిక వచ్చిందని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని, పట్టభద్రుల ఆకాంక్షను నెరవేర్చడానికి తాను కృషి చేస్తానన్నారు. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని మల్లన్న కోరాడు.
రాబోతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఈ ఎన్నికలో ప్రచారంలో భాగంగా ఇవాళ ఖమ్మం జిల్లాలో పర్యటిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి పట్టభద్రుల ఓట్లు అభ్యర్థించడం కోసం వారు ఉన్నటువంటి లైబ్రరీలు, ఇతర కోచింగ్ సెంటర్లను సందర్శిస్తా ఉన్నాం. పట్టభద్రుల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన ఈసారి ఖచ్చితంగా teenmar mallanna పోయినసారి అంటే పొరపాటు జరిగింది, ఈసారి ఆ పొరపాటు జరగనివ్వం, మా ప్రతినిధిగా మీరు ఉండాలి అనేటువంటి ఆకాంక్షను వాళ్ళు వెలబిస్తా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. మీరు ఏ ఆశయాలతోటైతే రేపొద్దున కాంగ్రెస్ పార్టీని ఆదరించాలనుకుంటున్నారో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా టంచనగా అమలు చేయించి ఈ పట్టభద్రులకు న్యాయం చేసే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా అన్నగారు చెప్పినట్టుగా ఈ ఉప ఎన్నికను సృష్టించిందే T R S party alias B R S party. మాకు పట్టభద్రులతోని సంబంధమే లేదని వెళ్ళిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇవాళ మా ప్రతినిధి వస్తా ఉండు, మళ్ళీ ఆయన కోటేయమని వస్తా ఉంటే ఏ మొహం పెట్టుకొని వాళ్ళు ఇవాళ పట్టభద్రుల ఓటు అడుగుతారని చెప్పి అని అడుగుతా ఉన్నాం.